Hello friends, welcome to my YouTube channel CNC-GURU-HRUSHIKESH. Siemens control మే Undercut form f cycle ఎలా రాసుకోవాలి, దానికి మనం ఎట్లా మన ప్రోగ్రామ్ రాసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, దాన్ని రాయాలని ఆల్రెడీ మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ అండర్ కట్ ఫార్మ్ ఈ ప్రోగ్రామ్ మనం రాసుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే Undercut form f program మనకి ఎట్లా రాయాలి, దానికి మనకి ఏ ఆప్షన్ మనకి ఫిల్అప్ చేయాలి. ఓకే, ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం తెలుసుకున్నది ఏంటంటే undercut form F program, undercut cycle F program. Okay, F DIN 509 program. Okay, అది మనం ఎట్లా రాస్తారు, ఆ ప్రోగ్రామ్ మనకి ఎట్లా రాయాలి, దానికి ఏ ఆప్షన్ మనకి ఫిలప్ చేస్తేనే మనకి ఆ సైకిల్ మనకి ఆ ప్రోగ్రామ్ మనకి నడుస్తుంది, ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనకి ఆ ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాయింగ్ మనకి ఇచ్చారు. ఓకే, దీనిలో మనకి ఏంటంటే ఈ ఫేస్ నుంచి మనకి లోపలికి మనకి అండర్కట్ ఇచ్చారు. ఓకే, అది మనం ఈ అండర్కట్ మనం చేయడానికి మనకి Undercut form f cycle మనం యూజ్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ అండర్కట్ మనం ఎట్లా చేయాలి, దీనికి మనకి ఈ ఎంత లెంత్ ఇచ్చారు, మనకి 10 mm length, 20 mm diameter and 40 mm diameter. Okay, ఈ లోపలికి మనకి ఒక 1 mm డెప్త్లో మనకి అండర్కట్ చేయాలి. లోపలికి మనకి 1 mm లోపలికి పోవాలి. ఓకే, ఇది మనకి ఇచ్చారంట 11. ఓకే, ఇప్పుడు మనం దానికి ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఎట్లా మనం ఆ ప్రోగ్రామ్ రాస్తారో దాని ఆప్షన్ మనకి ఎట్లా ఫిల్అప్ చేయాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం ఆ సైకిల్ రాయడానికి మనకి కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. ఏంటంటే మనకి హోమ్ పొజిషన్ ఏ టూల్లో మనం చేయాలి, ఆ టూల్ నెంబర్ మనకి కాల్ చేయాలి, ఆర్పిఎం ఇవ్వాలి, అక్కడ మనకి కూలంట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి కాల్ చేస్తారు. ఓకే, ఫస్ట్ మనం ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయింది. దీనిలో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. హరిజంటల్ సాఫ్ట్వేర్లో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. దీనిలో ఏంటంటే edit, drilling, turning, contour turn, milling, various, simulation and execute. Okay, ఇప్పుడు దీనిలో మనకి ఫస్ట్ మనం ఫార్మాట్ రాయాలి. ఏంటి ఇక్కడ మనకి G75, X0 and Z0 ఏంటంటే హోమ్ పొజిషన్ మనకి రాయాలి. తర్వాత మనకి టూల్ నెంబర్ రాయాలి. ఏ టూల్లో మనకి ఆ ఆపరేషన్ చేయాలి, ఏ హోల్డర్లో మనకి ఆ టూల్ మనకి హోల్డ్ చేసాం ఆ హోల్డర్ నెంబర్ వేయాలి. ఏంటి, సపోజ్ మనకి tool number 3 and D1 అంటే ఆప్షన్ నెంబర్ మనకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆర్పిఎం ఇవ్వాలి. ఎందుకంటే G97S 600 and M04. ఇక్కడ మనకి ఆర్పిఎం ఇవ్వాలి. మనకి ఎంత ఆర్పిఎంలో మనకి రొటేట్ చేయాలి ఆర్ మనకి ఎట్లా రొటేట్ చేయాలి, క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, అది మనం ఇక్కడ ఇవ్వాలి. ఓకే, తర్వాత మనకి ఇక్కడ G0X ఇక్కడ మనకి హోమ్ పొజిషన్ నుంచి మన జాబ్ ఫేస్ దాకా రావాలంటే అప్పుడు మనకి ఇక్కడ కొన్ని సేఫ్టీలో మనకి వస్తాం, ఎందుకంటే మనకి రెపీట్లో మనకి వస్తారు. ఓకే, అప్పుడు ఇక్కడ మనకి ఎంత డైమీటర్ ఇచ్చారో దానికి మనకి ఒక 2 mm 3 mm మన ప్లస్ లో మనకి రావాలి. అప్పుడు ఇక్కడ 20 ఇచ్చారు కాబట్టి మనకి G0 X22 and M0 X22 Z10 మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి G01 Z2 and P2 and M07 మనకి అదే పొజిషన్ మీద కొంచెం దగ్గరికి మనకి వచ్చి అక్కడ కూలెంట్ ఆన్ చేస్తాం. ఓకే, ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ అండర్ కట్ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఆ అండర్ కట్ సైకిల్ కాల్ చేయడానికి మనకి హరిజెంటల్ సబ్ కీలో 3 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి, టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి, stock removal, group, undercut, thread and cut off. Okay, ఈ 5 ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఈ అండర్ కట్ చేయడానికి మనకి వర్టికల్ సబ్ కీలో 3 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. అండర్ కట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి, ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. Graphics view, undercut, form, E, undercut, form, F, undercut, form, <coughs> DIN, undercut, thread and cancel and accept. Okay, ఈ ఆప్షన్స్ మనకి సైకిల్స్ మనకి చూపిస్తుంది. ఇప్పుడు మనకి ఈ చేయడానికి మనకి అండర్కట్ ఫార్మ్ f cycle మనం క్లిక్ చేయాలి. ఓకే, వర్టికల్ సబ్ కీలో 4th number sub key మనం క్లిక్ చేయాలి. నేను అండర్ కట్ ఫార్మ్ ఎఫ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారు, ఇక్కడ మనకి ఒక సైకిల్స్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది, ఇక్కడ ఒక ఇమేజ్ చూపిస్తుంది. ఏంటి? పొజిషన్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. మనకి ఎట్లా ఇమేజ్ ఉంటుంది, ఎట్లా మన కాంపోనెంట్ ఉంటుంది ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఫస్ట్ మన ఏంటంటే ఆప్షన్స్ ఏంటి, ఎస్సీ అని ఆప్షన్ ఉంటుంది, ఎస్సీ అని ఒక ఆప్షన్ ఉంటుంది. తర్వాత ఎఫ్ అని ఆప్షన్ ఉంటుంది. తర్వాత మనకి పొజిషన్, పొజిషన్ లో మనకి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది, external, internal, rear and front. మనకి ఇక్కడ నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. తర్వాత మనకి ఇక్కడ ఒక బాక్స్ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఒక బాక్స్ చూపిస్తుంది. ఏంటి? అండర్ కట్ సైజ్ అని చూపిస్తుంది. అండర్ కట్ సైజ్ మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి అండర్ కట్ సైజ్ ఇస్తారు, ఈ సైజ్ మనకి క్లిక్ చేయాలి. ఓకే, తర్వాత X0, Z0, X1, Z1 and VX options మనకి చూపిస్తుంది. ఇక్కడ ఒక ఇమేజ్ చూపిస్తుంది. ఏంది ఇది చూడండి. ఫస్ట్ మనకి సేఫ్టీ మనం తెలుసుకుందాం. సేఫ్టీ అంటే ఏంది? మనకి ఎక్కడ మనం స్టార్ట్ చేస్తామో దానికి మనకి 0.5కి 1 mm మనకి ప్లస్ ఇస్తారు, సేఫ్టీ మనకి ఇస్తారు. ఇక్కడ మనకి సపోజ్ మనకి 0.5 ఇస్తారు, అప్పుడు 1 mm ప్లస్ నుంచి మనకి రన్ అవుతుంది. ఓకే, తర్వాత ఎఫ్ అంటే ఫీడ్ రేట్. మనకి ఈ కట్ అయినప్పుడు మనకి ఎంత ఫీడ్ లో పోవాలి అది మనం ఫీడ్ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.05 ఇస్తారు, అప్పుడు మనకి ఈ కట్ అయినప్పుడు మనకి 0.5 ఫీడ్ లో మనకి రన్ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి పొజిషన్. ఈ పొజిషన్ లో నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఓకే, ఈ నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి ఈ ఎట్లాంటి మనకి ఇమేజ్ ఇచ్చారో దాన్ని మనం క్లిక్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్స్టర్నల్ ఇచ్చారు కాబట్టి మనకి ఎక్స్టర్నల్ మనం ఫస్ట్ నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఫస్ట్ నెంబర్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఎక్కడ మనకి ఆ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి అండర్ కట్ సైజ్. ఇక్కడ మనకి ఈ 4 into 0.5 అలా మనకి ఉంటుంది. ఈ ఇంటూ 1 into 0.5 అలా మనకి అండర్ కట్ సైజ్ మనకి కొన్ని చూపిస్తారు. దానిలో మనకి సపోజ్ మనకి ఇక్కడ 4 into 0.5 మనం ఇక్కడ మనకి క్లిక్ చేస్తారు. ఓకే, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి X0 అయింది. X0 మనకి ఏం ఇవ్వాలి, X0 and Z0 ఏంటి, X0 and Z0 మనకి ఇక్కడ మనకి X0 and Z0 అంటారు. అంటే ఈ పొజిషన్ మనకి X0 and Z0, X0 and Z0 అంటారు. ఓకే, ఎక్స్ లో మనకి ఎంత డయామీటర్ ఉంటుంది, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అది మనం X0 and Z0 ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ 20 mm మనకి మేజర్ డయామీటర్ ఇచ్చారు. ఎక్కడ మనకి కావాలంటే 19, ఎక్కడ మనకి X0లో 19 అని ఇవ్వాలి, 19.0 ఇవ్వాలి. తర్వాత Z0లో ఎంత ఇవ్వాలి? Z0లో మనకి ఇక్కడ ఇచ్చారు ఎంత? 11. ఇక్కడ -11 ఇవ్వాలి, ఇక్కడ -11 మనకి ఇవ్వాలి. అంటే 1 mm మనకి ఇక్కడ లోపలికి మనకి 1 mm మనకి డెప్త్ లో అండర్ కట్ రావాలి. ఓకే, తర్వాత X1. X1 అంటే ఏంటి? X1 అంటే ఈ డయామీటర్ అంటారు. అంటే ఇక్కడ మనకి X1 అంటారు, దీనికి X1 and దీనికి X0 and Z0. Okay, ఈ X1 అంటే ఏంటి? X1 లో మనకి ఎంత డయామీటర్ ఇవ్వాలి? ఇక్కడ X1 లో మనకి ఇక్కడ డయామీటర్ ఎంత ఇచ్చారు? 20. ఇక్కడ మనకి 20.0 ఇవ్వాలి. ఓకే, తర్వాత Z1. Z1 అంటే ఈ పొజిషన్కి మనకి ఇక్కడ మనకి Z1 అంటారు. దీనికి ఎంత లెంత్ ఉన్నాయి మనకి? 10 mm. ఇక్కడ మనకి -10 అని ఇవ్వాలి. అప్పుడు మనకి ఇక్కడ -10 ఇచ్చారు. ఇక్కడ Z0లో ఎంత? -11 mm. అంటే 1 mm మనకి Z0 ఇంచి మనకి 1 mm బ్యాక్ ఇంచి మనకి వస్తుంది. 1 mm బ్యాక్ ఇంచి మనకి ఫ్రంట్కి వస్తుంది. అంటే 1 mm మనకి లోపలికి వెళ్తుంది. ఇక్కడ మనకి అండర్ కట్ మనకి లోపలికి వెళ్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి VX. VX అంటే ఏంటి? VX లో మనకి ఈ అండర్ కట్ అయిన తర్వాత మనకి పైకి ఎంత పోవాలి, మనకి పైకి పోయి మనకి బయటికి రావాలి. అది మనం 3 mm 4 mm పైకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 20 ఇచ్చారు కాబట్టి, మనకి 20 ఇచ్చారు కాబట్టి మనకి 25 24 మనకి ఇవ్వాలి. VX లో మనకి 24 అని ఇవ్వాలి. ఇస్తేనే అప్పుడు మనకి ఇక్కడ అండర్ కట్ అయిన తర్వాత మనకి 24కి వెళ్ళి తర్వాత బయటికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో 8 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి? అసెప్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారు. అప్పుడు మనకి ఈ సైకిల్ మొత్తం మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి? Cycle 940 19 -11 20.0 -10 24 feet 0.05 or 0.5. ఇక్కడ మనకి షార్ట్ కట్ లో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి G0 Z10 and M09 మనకి ఆల్రెడీ ఈ సైకిల్ నడిచిన తర్వాత మనకి ఆల్రెడీ సేఫ్టీకి మనకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అప్పుడు మనకి అదే పొజిషన్ మీద మనకి జెడ్ మనకి బయటికి వస్తారు. జెడ్ మనం ప్లస్ కి రావాలి అండ్ M09 మనం అక్కడ కూల్ అండ్ ఆఫ్ చేయాలి. ఓకే, తర్వాత M05 అక్కడ మనకి స్పిండల్ కూడా ఆఫ్ చేయాలి. తర్వాత మనకి హోమ్ పొజిషన్ పోవాలి. X0 and Z0, G75 X0 and Z0 మనకి అక్కడ హోమ్ పొజిషన్ మనకి పోవాలి. ఓకే, తర్వాత మనకి M30 ఇవ్వాలి.
అప్పుడు మనకి ఈ ప్రోగ్రామ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రోగ్రామ్ మొత్తం నడిస్తేనే అప్పుడు మనకి ఈ కాంపోనెంట్ కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ చూడండి. ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు. Okay friends.